కూర్చోండి సార్. సో
డ్రైవర్ తీసుకొస్తారేమో వెయిట్ చేద్దాం.
ఏదో
సార్ ఇటువైపు ఒకసారి చూడండి.
తీసుకెళ్ళి
తీసుకెళ్ళిపో. తీసుకెళ్ళి.
ఈ నెల మన 17వ తేదీ ఈ శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవ బొమ్మిరెడ్డిపల్లి శశికుమార్ అనే వ్యక్తి వాళ్ళ భార్య, తర్వాత ఇంకొక లావణ్య అనే ఆమె సహాయ సహకారాలతోటి ఈ మైనర్ బాలికల్ని ఆ హాస్టల్లో ఉన్న వాళ్ళని ఒక లావణ్య అనే ఆమె కేర్ టేకర్గా ఉండటంతో దాన్ని ఆసరాగా తీసుకొని అక్కడ కొంచెం సంచరిస్తూ అక్కడున్న ఆడపిల్లల మీద కొంచెం అసహ్యంగా ప్రవర్తించడం జరిగింది. అదే కాకుండా ఒక మైనర్ బాలికని ఈ ఫోటోషూట్లు నేర్పిస్తామన్న నెపంతో ఈ లావణ్య బైక్ మీద తీసుకెళ్ళి ఇతనికి కారులో మళ్ళీ అప్పగించి ఆ అమ్మాయిని కూడా ఈ బాపట్ల దగ్గరికి తీసుకెళ్ళి కొంచెం అత్యాచారం చేసినట్లు మన ఇన్వెస్టిగేషన్లో కూడా వచ్చింది. అదే కాకుండా మల్టిపుల్ గర్ల్స్ మీద కూడా ఇతను అసభ్యకరంగా ప్రవర్తించినట్లు, ఇది వాళ్ళు రెసిస్ట్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళని కొంచెం ఫిజికల్గా కొట్టినట్లు కూడా మనకి ఆధారాలు దొరికాయి. ఈ కేసులో సంబంధం ఉన్న ముగ్గురిని ఈరోజు మన ఏలూరు డిఎస్పి గారు, మన 2 టౌన్ సిబ్బంది అందరూ కలిసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరియు ఇంకా ఎక్కువ ఎవరెవరు ఆ పిల్లలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం జరుగుతుంది. సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, వాళ్ళ పేర్లు బయటకు రాకుండా, వాళ్ళ ప్రైవసీని దృష్టిలో పెట్టుకొని ఈ విచారణ అనేది జరుగుతుంది. అట్ the same time అతని మీద పూర్తి ఆధారాలు కూడా సేకరించడం జరుగుతుంది. ఖచ్చితంగా అతనికి పూర్తి శిక్ష పడేటట్లు and will try to get the maximum penalty that is possible, and for that my team also will work accordingly. ఈ లాంటి ఏవేవి సంస్థలు ఉన్నాయి అన్నిటి మీద కూడా పోలీస్ కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరుగుతుంది. కలెక్టర్ గారి దృష్టిలో కూడా we have formed some joint teams and will inspect all such places. వీటన్నిటి మీద ఇట్లాంటి ఎవరైనా యాక్టివిటీస్ జరుగుతుంటే వాళ్ళందరి మీద చర్యలు కూడా గట్టిగా ఉంటాయి. మనం రీసెంట్గా కూడా చూసాం, ఇట్లాంటి కేసెస్ ఎక్కడెక్కడ మనకి రిపోర్ట్ అయినా within days and sometimes within hours also they were arrested immediately. వాళ్ళందరి మీద కూడా ఛార్జ్ షీట్లు త్వరగా వేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా శిక్ష పడేటట్లు ఫాస్ట్ ట్రాక్లో ఈ కేసెస్ అన్నిటిని మనము ప్రయారిటీలో తీసుకెళ్ళి will finalize these cases. Thank you.
Arrest అయిన ముగ్గురు ఎవరు సార్?
అరెస్ట్ అయినది బొమ్మిరెడ్డిపల్లి శశికుమార్ అనే వ్యక్తి. ఇతని 56 సంవత్సరాలు, ఈ గ్రీన్ సిటీలో నివాసం చేస్తుంటాడు. తర్వాత ఈ మనీ స్టూడియో అని ఒక స్టూడియో కూడా నడుపుతుంటాడు. ఇతను ఒక హాస్టల్ వార్డెన్ కూడా మన చింతలపూడి ఏరియాలో. ఇతను ఈ లావణ్య బంధువు కావడం, ఆమెకి కేర్ టేకర్ కింద ఇంతకుముందు ఒక రాజుగారని ఈ ఆశ్రమం నడిపేవాళ్ళు. ఆయనకి వయసు రీత్యా నడపలేకపోవడం కారణంగా అది వేరే ఒక కేర్ టేకర్కి ఇవ్వడం జరిగింది. ఇతను వార్డెన్ కాబట్టి ఇతన్ని కూడా కొంచెం ట్రస్ట్ చేశారు, ఇతనికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని చెప్పి. సో దాన్ని ఇతను అడ్వాంటేజ్గా తీసుకుని ఇట్లాంటి కార్యక్రమంగా will take that action on that particular person. I'm cautioning the media కాబట్టి దాంట్లో ఉన్న కన్సర్న్డ్ సీసీటీవీ ఫుటేజెస్ ఏంటి, అక్కడ రోల్ ఏంటి, will investigate. అక్కడ ఉన్న ప్రైమా ఫేసి అక్కడ పర్టికులర్ పర్సన్ రోల్ ఏమీ లేదు, ఇతను నా కూతురు అన్నట్లు చెప్పి మోసగించినట్లు ఉంది. Will find out further investigation details.
Sir, అతని మీద ఇంకా చాలా కంప్లైంట్లు ఉన్నాయని చెప్తున్నారు. అతను మహిళలకే ఫోటోగ్రఫీ ఇస్తానని చెప్పి చాలా ఇబ్బందులు కూడా జరిగిందని చెప్తున్నారు. అది మేము ఇన్వెస్టిగేషన్.
ఖచ్చితంగా అండి, ఎవరైనా ఇట్లా అతని ద్వారా మోసపోయి కానీ ఇంకొక రిలేషన్లో ఏదైనా ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నట్లు ఉంటే ఖచ్చితంగా పోలీస్ దృష్టికి రావచ్చు. And we'll also investigate in our own investigation. అట్లాంటి ఏమన్నా ఉంటే అది కూడా అడిషనల్గా అతని మీద will take actions.
DCPO 28 మంది బాధిత బాలికలు తనను వేధించారని డీసీపీఓని స్వయంగా చెప్పింది సార్. స్వయం బాధితులు ఒకళ్ళే అని చెప్తున్నారు. అసలు ఎంతమంది ఉన్నారు సార్ బాధితులు?
ఈ బాధితులు ఇప్పటి వరకు విట్నెస్ ఎగ్జామినేషన్స్లో కొంతమంది అగ్రి చెప్తున్నారు, but it is a continuous process. మనం అర్థం చేసుకోవాల్సిందంటే పిల్లలు కదా, వాళ్ళ పేరెంట్స్ని మనము ఆ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ చేయాలి. ఇప్పుడు కరెక్ట్లీ మన దగ్గర వచ్చింది ఒక ఈ కేసు బుక్ చేయడం జరిగింది, ఆ మైనర్ బాలిక మీద అత్యాచారం చేసింది. ఇంకా కొంతమంది బాలికల మీద అతను అసభ్యంగా ప్రవర్తించినట్లు ఉన్నారు. అది ప్రాథమికంగా మన విచారణలో తేలింది. ఇది నెంబర్ ఎంతమంది మీద అతను ఇలా చేశారు అన్నది ఆ బాలికలకి కొంచెం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ఇన్వెస్టిగేషన్లో will find out further details.
ఆశ్రమం సైడ్ నుంచి ఏమైనా కంప్లైంట్ వచ్చింది?
సార్ ఇతనిపై?
ఒక్కసారి నాకు ఒక హెల్ప్ చేయండి. You can sit there and ask me. ఎవరు అడుగుతున్నారు, ఏం అడుగుతున్నారు, కొంచెం ముందుకు వచ్చి అడగండి.
అదే ఇక్కడ కూర్చున్నాను. పేరు చెప్పేసి మాట్లాడండి సార్.
నాకు
ఆశ్రమం సైడ్ నుంచి ఏమైనా కంప్లైంట్ వచ్చిందా సార్ వాళ్ళ సైడ్ నుంచి?
హాస్టల్ సైడ్ నుంచి కంప్లైంట్, మనం కంప్లైంట్ ఎవరు ఇచ్చాం?
ఆ పాప కాబట్టి మనం.
ఇది బేసికల్గా మన మైనర్ కంప్లైనెంట్ ఫాదర్ ఉన్నారు కాబట్టి we'll get the complaint from the victim only. ఇది ఆశ్రమం సైడ్ నుంచి కూడా వీల్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి ఏదో ఎవరైనా ల్యాబ్స్ ఉంది, ఇందాక అడిగినట్లు యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్ చేసుకోకుండా ఎలా ఇచ్చారు, అలాంటి యాంగిల్లో కూడా వీల్ టేక్ it further.